కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో దారుణం వెలుగు చూసింది. డయాలసిస్ కోసం వచ్చిన రోగికి ఒక రక్తానికి బదులు మరో రక్తం ఎక్కించడం వల్ల ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. కాకినాడ జీజీహెచ్ వైద్యుల నిర్లక్ష్యంతో మహిళ మృతి చెందింది. కాకినాడ జిల్లాలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అనుభవజ్ఞులైన డాక్టర్లు ఉన్నారు. కావాల్సినన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రాణం ఖరీదు కేవలం 3 లక్షలు మాత్రమే. కొంతమంది వైద్య విద్యార్థుల అవగాహన రాహిత్యంతో నిర్లక్ష్యంగా ఒక గ్రూపుకి బదులు మరో గ్రూప్ రక్తం ఎక్కించారు. దీంతో ప్రాణాలతో తిరిగి వస్తుందనుకున్న మహిళ ప్రాణాన్ని బలి తీసుకున్నారు. ఆ మహిళ పేరు భావన శిరీష, వయసు 34 సంవత్సరాలు. ఈ మహిళ కిడ్నీ వ్యాధితో చాలా కాలంగా బాధపడుతుంది. దీంతో ఆమె తల్లి దేవదట్ల పెద్దింట్లు అనే మహిళ అమలాపురంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించింది. వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం నవంబర్ 4వ తేదీన కాకినాడ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చేర్పించింది. రక్తం తక్కువగా ఉండడంతో ఓ పాజిటివ్ గ్రూప్ ఎక్కించాలని వైద్యులు తెలియజేశారు. దీంతో నమూనాలను తమ బంధువులు జీజీహెచ్ బ్లడ్ బ్యాంక్లో ఇచ్చారు. విధుల్లో ఉన్న ఓ హౌస్ సర్జన్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తం తీసుకువచ్చి ఆమెకు ఎక్కిస్తుండగా బిగుసుకుపోయింది. దీంతో ఆమెను గమనించిన బంధువులు ఆరా తీయడంతో అసలు నిజం బయటపడింది. అదే సమయంలో రోగికి ఆయాసం రావడంతో రియాక్షన్ కాకుండా బీపీకి అనుగుణంగా చికిత్స అందించారు వైద్యులు. ఆక్సిజన్ శాతం పడిపోయి ఆయాసంతో శిరీష మృతి చెందింది. ఈ విషయాన్ని ఆసుపత్రి ఉన్నతాధికారులు వైద్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. తప్పు తెలుసుకున్న వైద్యులు నష్టపరిహారంగా 3 లక్షల రూపాయలు చెక్కులు చేతిలో పెట్టి చేతులు దులుపుకున్నారు వైద్య సిబ్బంది. ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఆసుపత్రి సూపరింటెండెంట్ లావణ్యకుమారి అధికారుల చేతుల మీదుగా శిరీష తల్లికి చెక్కును అందజేశారు. విచారణ కమిటీ నియమిస్తామని, నివేదిక ఆధారంగా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని సూపరింటెండెంట్ అన్నారు. అయితే ఈ ఘటన ప్రైవేట్ ఆసుపత్రుల మాదిరిగా నష్టపరిహారం చెల్లించి చేతులు దులుపుకోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ వైద్యులు ఈ రకమైన ట్రీట్మెంట్ చేస్తే ప్రభుత్వ ఆసుపత్రికి సామాన్య ప్రజలు ఎలా వస్తారు అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు స్థానికులు. చికిత్సలో నిర్లక్ష్యం వహించిన వైద్య సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.